Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to our channel. Friends, ఇటీవల ఏపీలో కురిసిన భారీ వర్షాలు, వరదల ఉధృతి నుంచి కోలుకుంటున్న ప్రజలకు వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. వర్షాలు ఇప్పట్లో వీడే అవకాశం కనిపించడం లేదని తెలియజేస్తుంది. ఎందుకంటే గత 2 రోజులుగా ఏపీలో పలుచోట్ల ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ముఖ్యంగా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా బలపడటంతో ప్రస్తుతం అది పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కళింగపట్నానికి 240 కిలోమీటర్లలోను, గోపాలపూర్కి ఒడిశాకు 180 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్నట్లు వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఇది ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరాల్లో తీవ్ర వాయుగుండంగా బలపడుతుందని ఐఎండీ అంచనా వేస్తుంది. తరువాత పశ్చిమ వాయు దిశగా పయనిస్తూ నేటి మధ్యాహ్నానికి ఒడిశాలోని పూరీ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. 2 రోజులలో ఒడిశా, ఛత్తీస్గఢ్ వైపు వెళ్తుందని భావిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రజలకు హైలైట్ అయితే జారీ చేసింది. గత 2 రోజులుగా ఏపీలో వర్షాలు కురుస్తున్న విషయం తెలిసిందే. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం బలపడుతున్నట్లుగా, దీనివల్ల వర్షాలు దంచుకొడుతున్నట్లుగా వాతావరణ శాఖ తెలియజేసింది. రాబోయే 3 రోజుల పాటు కోస్తాలో భారీ వర్షాలు కురనున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం అనే జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఇక అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, తూర్పుగోదావరి జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉంది. వాయుగుండం ప్రభావంతో సముద్రం అలజడిగా మారనుంది. ఈ క్రమంలో గంటకు గరిష్టంగా 70 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ తెలియజేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారనుంది. రాగల 48 గంటలలో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా తెలంగాణలో వచ్చే 3 రోజుల పాటు భారీ వర్షాలకు అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. హైదరాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.